ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. కాబట్టి విద్యాధరుడు నా వద్దకు వచ్చాడు మహనీయ అని భూషుండు శ్రీ వశిష్ఠ గురుదేవునికి తెలియజేస్తూ విద్యాధరుడు వచ్చి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని? మహాత్మా, ఈ విషయాల యందు శీఘ్రంగా ప్రవేశించడం చేత కోమలములైనవి, ఇంకా కూడా అధికమైన సమ సంతాపాన్ని బాధనే కలగజేసేటువంటిది అయిన తమ యొక్క విషయాల వలననే ఈ యొక్క ఈ విషయాదులు తొలగకపోవడం చేతనే అవి ఎలా ఉన్నవి? దృఢమై ఉన్నవి. వాటిని ఛేదించడమునందు కానీ భేదించడమునందు కానీ నిపుణములైనటువంటి నిజమైన ఇంద్రియాలకు శస్త్రాలకు కూడా ఏదైనా భేదమేమన్నా ఉన్నదా? ఏ భేదము లేదు కదా. కాబట్టి ఓ భుసుండడా, మిగుల వ్యాకులములైనవి, మలినాలతో కూడినవి, అసత్తునే కలుగజేస్తూ ఉన్నవి, దుఃఖాలు అనేటువంటి తరంగాల చేత నిండిపోయినవి, సద్గుణములు అనబడేటువంటి అరణ్యాన్ని దహించడమునందు అగ్ని వంటిదే అయ్యుండి హృదయములందు అంధకారముతో చీకటితో నిండిపోయిన అడవులను పోలి ఉన్నవి అయినా ఈ యొక్క అజ్ఞానముతో నిండిపోయి ఉన్న ఇంద్రియాలను మనస్సును జయించితే తప్ప మనుజుడు సుఖాన్ని పొందలేడు. అయితే నాకు కాబట్టి నాకు భోగాల చేత నేను నాకు ఏమి ప్రయోజనం ఉన్నది అని అడుగుతూ, అంతేకాదు విద్యాధరుడు ఇంకా కూడా భూసుండునితో ఇలా అంటూ ఉన్నాడు. యదుదారమనాయాసం క్షయాతిశయవర్జితం పదం పావన పదం పాపనమాద్యంత రహితం తద్వదాసుమే. ఓ మహనీయ, సర్వ దుఃఖాలు కూడా నశించిపోయి సహజమైనటువంటి ఆనందరూపమే క్షమ అంటే క్షయము మొదలైనటువంటి అతిశయవర్జితమై వాటిని నశించిపోవడం అనేటువంటిది ఏ అతిశయమైతే ఉంటుందో అది కూడా వదిలివేసి ఆద్యంతరహితమైనటువంటి ఆది అంతము లేనటువంటి పరమ పావనమైన పదమేదైనా ఉన్నదా? ఉంటే దానిని గురించి నాకు శీఘ్రముగా తెలియజేయండి. ఓ భుసుండుడా, అత్యుత్తమమై సర్వ దుఃఖాలు కూడా వర్జితమై వృద్ధి క్షయము మొదలైనవి లేనటువంటిది అయి పరమ పావనమై ఉన్నటువంటి ఆద్యంతము కూడా రహితమైనటువంటి పదం ఏదైనా ఉన్నదా? ఒకవేళ ఉన్నట్లయితే దానిని గురించి నాకు శీఘ్రముగా తెలియజేయండి మునీశ్వర అని చెబుతూ, ఏతావంతమహం కాలం సుప్తాసం జడాత్మకః ఇదానీం సంప్రబుద్ధోస్మి ప్రసాదాదాత్మనో మునే. ఓ మునీంద్ర, ఇంతకాలం వరకు నేను జడాత్మకుడనై నిద్రిస్తూ ఉన్నాను. ఏ విషయాలలో కూడా నేను ఈ యొక్క జ్ఞాన విషయంలో పట్టించుకోకుండా జడస్వరూపుడనై ఏమాత్రము తెలియబడకుండా సుప్తావస్థలో ఉన్నట్లుగానే ఉన్నాను. ఇప్పుడు మనస్సు యొక్క తీవ్రమైన వైరాగ్యపు ప్రసన్నత్వము చేత నేను జాగృతుడనయ్యాను అని చెబుతూ, ఓ మునీంద్ర, ఇంతకాలం వరకు కూడా నేను పూర్తి జడస్వరూపముతో ఉన్నాను, ఏమీ తెలియబడని అజ్ఞానముతోనే నిండి ఉన్నాను. ఇప్పుడు మనసు తీవ్రమైనటువంటి విరక్తినే ఆశ్రయించింది. ఆ తీవ్ర వైరాగ్యము అనేటువంటి ప్రసన్నత్వము చేత నేను మరి ఈ జాగ్రత్త అంటే ఈ వివేకము అనేటువంటి తెలివిని పొందాను అని చెబుతూ, మనోమహామయోత్తప్తం క్షుబ్ధమజ్ఞాన వృత్తిషు మాముద్ధర దురంతేహం మోహాదః మిది స్థితాత్. ఓ మహాత్మా, మనస్సు యొక్క మహారోగ రూపమైనటువంటి కోరిక చేత సంతప్తుడనై అజ్ఞానం అనబడేటువంటి వృత్తుల యందు బాధనే పడుతూ దుశ్ఛేద్యమైన అంటే ఛేదించడానికి సాధ్యము కానటువంటి మరి నశింపజేయడానికి సాధ్యము కానటువంటి కర్మతో కూడుకొని ఉన్నటువంటి నన్ను అనాత్మయందు అంటే అస్థిర పదార్థమైన ఈ దేహాద దేహాత్మ స్థితి కలిగి అంటే ఈ దేహాదుల పట్ల సత్యభావన కలిగి అనాత్మయందు ఆత్మాభిమానము కలుగజేసినది ఏ అయ్యున్నది. అటువంటిదైనటువంటి మోహము అంటే ఆ అజ్ఞానము నుండి నన్ను ఉద్ధరించండి అని వేడుకుంటూ ఉన్నాడు. ఏ విధంగా ఓ మహాత్మా, మనస్సు యొక్క మహారోగ రూపమైనటువంటిది కోపము, కామము అంటే కోరిక. ఆ కామము చేత నేను కోరికల చేత సంతప్తుడనై ఉన్నాను. అజ్ఞాన వృత్తుల యందు క్షోభనే పడుతూ ఉన్నాను, అంటే బాధనే క్లేశాలనే పొందుతూ ఉన్నాను. ఛేదించడానికి సాధ్యము కానటువంటి వదలరా వదలడానికి సాధ్యపడనటువంటి కర్మతో కూడుకొని ఉన్నటువంటి నన్ను ఈ యొక్క అనాత్మయందు ఆత్మాభిమానము కలిగి అస్థిర పదార్థమునందు స్థిర భావన కలిగి ఉన్నటువంటి ఏదే అయినా ఆత్మాభిమానము అంటే స్థిర అభిమానము కలిగి కలిగించేటువంటి మోహము ఏదైతే ఉన్నదో ఆ అజ్ఞానము నుండి నన్ను ఉద్ధరింపవేడదా అని చెబుతూ శ్రీమత్యపి వదంత్యాసు శాతనాః కాతరాదయః గుణవత్యుగ్రపత్రేపి తుహినానీవ పంకజే. లక్ష్మికి ఆధారమును గణపతికి అంటే కమలసూత్రముతో కూడి ఉన్నటువంటిది అయినా గొప్ప పత్రములు కలిగినటువంటిది అయినను కమలముపై మంచు బిందువులు పడునట్లుగానే అనేక ఐశ్వర్యాలతో కూడి ఉన్నవారును గుణవంతులు అయి ఉన్నప్పటికీ కూడా అజితేంద్రియత్వ కారణమునను అంటే ఇంద్రియాలను నిగ్రహించలేని కారణము చేత ఆత్మజ్ఞానము అనేటువంటిది నశించిపోయింది. అలా ఆత్మజ్ఞాన రాహిత్యం వలన విద్యాధరులపై కోరిక, కోపము మొదలైనటువంటి దుఃఖ బాధలన్నీ కూడా, భయమని కార్పణ్యమని మొదలైన దోషాలు అన్నీ కూడా వచ్చి పడుచూ ఉన్నవి అని చెబుతూ ఎలాగంటే గుణవంతమై ఉన్నటువంటి దారములు కలిగినది అయి గొప్ప పత్రాలు కలిగి ఉన్నదే అయినప్పటికీ కూడా పద్మం ఉంటుంది. ఆ పద్మము ఎలా ఉంటుంది అంటే పెద్ద పెద్ద ఆకులు కలిగి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ పద్మం మీద అంటే వికసితమైనటువంటి పద్మం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. దానిపై మంచు పడినప్పుడు అది ముకులించుకుపోతుంది, క్షీణించిపోతుంది, ఆకులు కొరుకుడు పడినట్లుగా ఉంటుంది. ఈ విధంగానే అనేక అంటే అంత వికసితమైనటువంటి పద్మము, పెద్ద పెద్ద ఆకులు కలిగిన పద్మంపై మంచు బిందువులు పడితే ఏ విధంగా దాని యొక్క క్షోభ అంటే దానికి క్షీణము అనేటువంటిది సంప్రాప్తమవుతుందో, అలాగే ఈ ఐశ్వర్యాలతో ఈ మణి మంత్రాది శక్తులతోటి తులతూగుతూ ఉన్నటువంటి విద్యాధరులమే అయినప్పటికీ మేము జితేంద్రియత్వము లేని కారణము చేత అంటే ఇంద్రియాలను నిగ్రహించలేని కారణము చేత మాకు ఆత్మజ్ఞానము అనేది లేకుండా పోయింది. ఈ ఆత్మజ్ఞాన రాహిత్యము వలన, ఇది లేకపోవడం వలన విద్యాధరులమైన పై ఏ విధంగా అంటే కామక్రోధ లోభమోహ మదమాశ్చరాలు అనబడేటువంటి అషడ్వర్గాల గుంపు వచ్చి పడింది. దాని ద్వారా ఈర్ష్య, అసూయ మొదలైనటువంటి దుఃఖ బాధలు కూడా వచ్చినవి. భయము మొదలైనటువంటి దోషాలు శీఘ్రముగా వచ్చి పడుతూ ఉన్నవి అని చెబుతూ జాయంతే చ మ్రియంతే చ కేవలం జీర్ణ జంతవః నా ధర్మాయ నమోక్షాయ మశకాయవ పంకజే. జ్ఞానము యొక్క అభావము చేత అంటే జ్ఞానము లేని కారణము చేత కేవలము శిథిలీభూతులైనటువంటి విద్యాధర మొదలైనటువంటి దేవయోనులు కూడా, ఆ దేవతా సమూహము కూడా కమలమునందలి దోమలులాగానే పద్మాలపై ఉన్నటువంటి దోమలు అనేకానేకాలు పుడుతూ చస్తూ ఉన్నట్లుగానే మరి ఇంకా కూడా మేము కూడా అలా వచ్చిపోతూనే ఉన్నాము. ఎందుకు? జ్ఞానము లేని కారణము చేత, విషయలంపటలమే అవడము చేత వారు ధర్మం కోసం కానీ మోక్షం కోసం కానీ ఏమాత్రము ప్రయత్నించడం లేదు. ఎందుకు? విషయాలకి లోబడి ఉన్నాం. విషయపరవశలమే అవడము చేత ఇక ఈ చావు పుట్టుకలకు అతీతమైన స్థితి ఒకటి ఉన్నది, అదే సత్యము. దాని పట్ల మేము ఆసక్తులము కానిలే కాలేకపోవడానికి కారణము మాకు జ్ఞానము అనేటిది అనేటువంటిది లోపించడము చేతనే మేము మోక్షము కోసము ప్రయత్నించడము లేదు అని చెబుతూ, జ్ఞానము లేనటువంటి వ్యర్థ జీవులు కేవలము అంటే ఇప్పుడు పద్మాల యందు పువ్వుల యందు కూడా అనేక రకాలైనటువంటి దోమలు అనేకం పుడుతూ చస్తూ క్షణకాలంలోనే జరిగినట్లుగానే వారు కూడా విషయానికి లోబడిపోయి విషయ లాలసులై విషయ లంపటులై ధర్మం కోసం కానీ మోక్షం కోసం కానీ ప్రయత్నించకుండానే ఉన్నారు అని చెబుతూ, భావైస్తైస్తైరేవ తే తైరేవ తుచ్చాలంబ విడంబనైః చిరేణ పరిఖిన్యాః స్మో విప్రలంబాః పునః పునః. తుచ్చమైనటువంటి అల్ప సుఖాన్ని పొందేటువంటివి, పూర్వము అనేక పర్యాయాలు అనుభవింపబడినటువంటివి అయిన ఆయా శబ్దము మొదలైనటువంటి విషయాల చేత విషయేంద్రియ స్పర్శములను పంచనోపాయాల ద్వారా కూడా మరి ఈ స్ప విషయేంద్రియ స్పర్శాలను వంచన మొదలైనటువంటి ఉపాయాల ద్వారా కూడా మరలా మరలా కూడా వంచించబడినటువంటి వారమై చిరకాలము మేము మిగుల ఎక్కువగా బాధనే పొందుతూ ఉన్నాము. అంటే అనేక మార్లు పూర్వము అనుభవించినటువంటి ఆయా శబ్దము మొదలైనటువంటి విషయాల చేతను, అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు మొదలైనటువంటి విషయాల చేతనే స్పర్శ సుఖం కోసం, శబ్దం యొక్క శ్రవణం కోసం, మరి ఆ స్పర్శ కోసం, ఆ రసము కోసం, ఆ సువాసన కోసం, ఈ యొక్క అంటే ఆ రూపం కోసం, ఇటువంటి తుచ్చమైనటువంటి సుఖలేశాల కోసమే ఈ విషయేంద్రియ స్పర్శము ఏదైతే ఉన్నదో దాని రూపాలైనటువంటి వంచన మొదలైనటువంటి ఉపాయాల చేత కూడా మళ్ళీ మళ్ళీ కూడా వాటిని పొందుతూ వాటి చేత మోసగింపబడిన వారమే అవుతూ మేము చిరకాలము కూడా దుఃఖితులమే అయ్యున్నాము. నాంతోస్తస్య నచ స్థైర్యావస్థ విశ్రాంతమానసం భ్రమంతో భోగభంగేషు మరుభూమిష్వివాధ్వనః. మనస్సునకు విశ్రాంతి లేక మరుభూముల యందు లాగానే ఏ విధంగా మానసికంగా ఎటువంటి విశ్రాంతిని పొందలేకపోతున్నాం. అంతేకాదు మరుభూముల ఎందులాగానే, మరుభూములు ఎడారి భూములు ఎందు కనబడినటువంటి నీటిలాగానే అక్కడ నీరుందా? లేదు. లేకపోయినా కనబడడం దాని నైజం. అలాగే మనసుకు విశ్రాంతి ఉందా? లేదు. లేకపోయినా విశ్రాంతి ఉన్నది అని దానికోసం ప్రయత్నించడమే వృధా. అటువంటి ప్రయోజనము లేనటువంటి క్షణభంగురమైనటువంటి అనుభవాదులు యందు చరిస్తూ ఉన్నటువంటి నాకు ఈ సంసార మార్గం యొక్క చివర కానీ లేదు స్థిరత్వము కానీ ఏమాత్రము కూడా లేకుండా ఉన్నది. ఈ సంసార మార్గము అనేటువంటిది అంతమవుతుందా? లేదు. పోనీ ఉన్నది అది శాశ్వతంగా ఉంటుందా? అది స్థిరంగా లేకుండా ఉన్నది అని చెబుతూ, అంటే మనస్సుకు విశ్రాంతి లేదు. క్షణభంగురాలైనటువంటి భోగాల యందు సంచరించే నాకు ఎడారి భూముల యందు బాటసారికి పుట్టినటువంటి నీళ్ల దాహం తీర్చుకున్నట్లుగానే బాటసారి ఎండమావి నీటితో దాహం తీర్చుకోగలుగుతాడా? లేదు. వాడు దానికోసం పరుగెత్తినంతసేపు కూడా వాడికి శ్రమ మాత్రమే మిగులుతుంది. అలాగనే ఈ సంసార మార్గమునందు అంతము అనేటువంటిది కనిపించడం లేదు. పోనీ స్థిరత్వము ఏదైనా ఉన్నదా? లేదు. మరి స్థైర్యం ఏమైనా చిక్కుతుందా? అది లేదు. ఆపాత మధురారంభ భంగురా భవహేతవః అచిరేణ వికారిణ్యో భీషణ భోగభూమయః. ఈ సంసార దుఃఖానికి హేతువులైనటువంటి ఈ యొక్క అనుభవ స్థితులు ఆరంభమున ఏ విధంగా ఉంటాయి అంటే ప్రారంభంలో క్షణకాలము మాత్రమే చాలా రమణీయంగా ఆహ్లాదంగా తోస్తాయి. ఆ క్షణభంగురములు అంటే కొద్ది సమయం గడిచిన వెంటనే శీఘ్రంగానే రకరకాల మార్పులకు లోనైపోయి భయంకరాలుగా తయారవుతాయి. అంటే ఈ విషయభోగాలు ప్రారంభంలో చాలా రుచికరంగా రమణీయంగా ఆహ్లాదంగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ సంసారానికి కారణభూతాలు అయి ఉండడం వల్ల శీఘ్రముగా మళ్ళీ చావడం, పుట్టడం, వార్ధక్యం, ముసలితనం రావడం, మళ్ళీ పోవడం, ఈ విధమైనటువంటి శరీర ఉపాధులు వస్తూ పోతూ ఉండేటువంటి బాధలతో ఈ మార్పులను పొందుతూ భయంకరాలయ్యే ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు ఓ మునీంద్ర, ఈ మాన అవమానాల యొక్క తత్పరయు అంటే ఒక అభిమానాన్ని చూసుకొని ఒక అవమానం పొందడం, ఈ మా అవమానాలు పొందుతూనే ఉండడం, దుష్టమైనటువంటి ఈ యొక్క అహంకారము కలిగినటువంటి వారికి ప్రియమైనటువంటిది, వివేకులకు ప్రతికూలమైనటువంటిది అయిన ఈ విద్యాధర సంపద అనేటువంటి కాంతతోటి నేను ఎప్పటికీ కూడా సుఖించను. పుష్పాల చేత కోమలమై ఉన్నటువంటి నందనవన భూములను నేను చాలా చూశాను. కల్పవృక్షలతల చేత వసంగబడినటువంటి ఐశ్వర్యాలు అన్నింటినీ కూడా నేను పొంది ఉన్నాను. అయినా కూడా మహాత్మా, మేరు పర్వత కుంజాలయందు విద్యాధరుల నగరాలయందు కూడా శ్రేష్టములైనటువంటి విమానాల యొక్క మాలల యందు కూడా ఉత్తమమైనటువంటి వాయువులతో కూడినటువంటి స్థలముల యందు కూడా నేను బాగుగా విహరించే ఉన్నాను. విశ్రాంతం సురసేనాసు కాంతాభుజ లతాసు చ హారిహార విలాసాను లోకపాల పురీషు చ. దేవతల యొక్క సైన్యాలయందు విలాపము చేత మనస్సును హరించేటువంటి స్త్రీల యొక్క భుజాల పైన వారి యొక్క రూప లతలయందు లోకపాలురి యొక్క పురాలయందు కూడా నేను చాలా కాలము విశ్రాంతిని పొంది ఉన్నాను. నకించిదుచితం సాధు సర్వమాది విషోన్మణ దగ్ధం భస్మాయతే తాత విజ్ఞాత మధునామయ. ఓ మహాశయ, కానీ ఇందేది కూడా యోగ్యమైనటువంటిది, సుఖాన్ని ఇచ్చేటువంటిది లేదు అని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. ఇంకా కూడా అవి అన్నీ కూడా మానసికమైనటువంటి బాధలు అనబడే విషము యొక్క అగ్ని చేత దగ్ధమే అయ్యి బూడిదలాగానే ఇప్పుడు నాకు అవన్నీ కూడా అలా కనిపిస్తూ ఉన్నవి. అంటే చాలా కాలము నేను విషయభోగాలు ఎలా కనపడతాయి, ప్రారంభంలో రమణీయాలుగా ఉంటాయి, తర్వాత సంసారానికి కారణభూతాలే అయ్యి శీఘ్రంగా మార్పులను పొందుతూ భయంకరంగానే ఉంటాయి. చాలా కాలము నేను దేవతల యొక్క సైన్యమందు ఉన్నాను. మనో మనసును హరించి వేసేటువంటి స్త్రీల యొక్క భుజ రూపలతల యందు కూడా హారము మొదలైనటువంటి అలంకారము చేసుకున్నటువంటి హార విలాసాల యందు కూడా లోకపాలురి యొక్క నగరాల యందు కూడా నేను విశ్రమించి ఉన్నాను. కానీ ఓ మహాత్మా, అవి ఏవి కూడా ఉత్తమమైనవిగా నాకు అనిపించలేదు. యోగ్యముగాని ఒకంతైనా కూడా కావని నాకు ఇప్పుడు ఈ వివేకం తెలిసిన తర్వాత నేనిప్పుడు అవన్నీ వ్యర్థమైన పదార్థాలుగా చూడగలిగాను. ఇంకా కూడా ఆ సమస్తము కూడా మానసిక వ్యాధి రూప విషము యొక్క ఉష్ణత్వము చేత కాలిపోయి నాకు బూడిదలాగానే నాకు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది అని చెబుతూ, రూపాలోకనలోలేన వనితానన గృధ్రుణ నానభాసేన దోషాయ దుఃఖం నీతోస్మి చక్షుషా. రూపగ్రహణమునందు చంచలములై ఉన్నవి. స్త్రీల ముఖములను చూడడం యందు మిగుల అభిలాష కలిగి ఉన్నది. అంతేకాదు ప్రకాశముతో కూడుకొని ఉన్న వే అయినటువంటి ఈ నేత్రాల చేత స్వవిషయ సంఘ కారణమున నా అంతటికి నేనే విషయ సంఘాలతో కలిగి ఉండడం వలన ఆ దుఃఖాన్ని నేను పొంది ఉన్నాను అని చెబుతూ, ఎలాగంటే రూపాన్ని చూడడం యందు చపలమైనటువంటిది, స్త్రీల యొక్క ముఖాలు కూడా చూడడానికి అత్యాశ కలిగినటువంటి ప్రకాశముతో కూడినది అయిన ఈ యొక్క నేత్రము, కళ్ళు అనబడే ఈ ఇంద్రియాల చేత నాకు దుఃఖమే ప్రాప్తించింది. దోషమే ఏ విధంగా అంటే నా అంతటికి నేనే స్వవిషయ సంగము చేత నేను ఆ మనోదోషణము చే చేత దుఃఖము అనేటువంటిది సంభవించింది. ఆ దుఃఖాన్నే పొంది ఉన్నాను. అంతేకాదు ఇక వనితాదులయందు ఆ వస్త్రాభరణాలే శోభాదాయకంగా కానీ రక్తమాంసాదులు కావు. ఆ వనితాదులు యందు ఆ వస్త్రాలు ఆభరణాలే శోభాదాయకాలుగా ఉన్నవి కానీ వారి శరీరాలు కూడా రక్తమాంసాలతోనే ఉన్నవి కదా. ఆ రక్తమాంసాలు అయితే మాత్రం అంత శోభాదాయకంగా లేవు అనేటువంటి ఈ విధంగా వస్తువులు యందు ఇది కాదు అని ఈ వివేకము లేకపోవడం వలన కేవలము రూపమాత్రము వెంట, ఏ విధంగా అంటే రూపమాత్రము వెంట తుచ్చ వస్తువును గురించి ఈ నేత్రము పరిగెడుతూనే ఉన్నది. ఇలా నానా రకాలైనటువంటి బంధనాలు కలుగజేసేటువంటి కర్మల యందు తత్పరమై ఉన్నాను. మరణము మొదలైనటువంటి గొప్ప అనర్థాలను కలిగించేటువంటి దుర్వ్యసనాల యందు ఆసక్తపడి ఆసక్తమై చిత్తము ఎంతవరకైతే నరకము మొదలైనటువంటి ఆపదల యొక్క వశాన్ని పొందుతూ ఉంటుందో అంతవరకు కూడా అది అంటే విరతి లేదా ఉపరతిని పొందనే పొందదు. కాబట్టి ఓ మునీంద్ర, నాలుగు వైపులా కూడా ప్రత్యక్షమైనటువంటి అనర్థాల కోసమే పరిగెడుతూ ఉన్న ఈ యొక్క ముక్కు అనబడేటువంటి ఈ ఘ్రాణేంద్రియము దుష్టాశ్వములాగానే నేనిట నివారింపజాలకుండా ఉన్నాను. ఏ విధంగా అంటే అశ్వం ఉన్నది, అది వాసన కోసం ఎంత దూరమైనా పరిగెడుతుంది, దాన్ని అస్సలు ఆపలేము. అటువంటి దుష్టమైనటువంటి అశ్వాన్ని గనక ఆపాలి అంటే ఆ ఘ్రాణేంద్రియాన్ని కట్టడి చేయాలి. అలాగే ఓ మునీంద్ర, నాలుగు వైపులా ప్రత్యక్షమైనటువంటి అనర్థమైనటువంటి అంటే ఇబ్బందులని క్లేశాలని కలగజేసేటువంటి వాటి కోసమే పరిగెడుతూ ఉన్న ఈ యొక్క ఈ నాసిక ద్వారా గ్రహించేటువంటి వాసనల కోసం ఏ నేను వాటిని నివారింపలేకపోయాను. ఎలాగా? దుష్టాశ్వములాగానే అని చెబుతూ ఒకానొకడు గొప్ప దోష కారణము చేత శత్రువు చేత బలవంతంగా వశీకరింపబడినటువంటి వాడై దుర్గంధ యుతమైనటువంటి స్థానమున నియోగింపబడి విధంగానే నేను కూడా ఈ శ్లేష్మము మొదలైనటువంటి దుర్గంధోదకము చేత కూడినది అయి సుఖము ముఖ శ్వాసాదియుక్తమైనటువంటి ఈ ప్రణాళికారూపమైన ఘ్రాణేంద్రియము చేత అర్ధాని బలమున నియోగింపబడుచూ ఉన్నాను. ఒకానొకడేం చేశాడు? వానికి ఉన్నటువంటి ఒక దోష కారణము చేత శత్రువు చేత బలవంతంగా కూడా కట్టివేయబడ్డాడు. కట్టివేయబడి వాణ్ణి తీసుకెళ్ళి ఒకడు ఆ శత్రువు ఆ వాణ్ణి ఆ ఒకానొకడిని తీసుకువెళ్ళి మరి దుర్గంధ భూయిష్టమైనటువంటి ప్రదేశంలో గట్టిగా బంధించి వేసినట్లుగానే నేను కూడా ఏం చేస్తున్నాను అంటే శ్లేష్మము అంటే ఈ యొక్క పడిశము అనే చీమిడి అనేటువంటి దానితో ఈ దుర్గంధముతో శ్లేష్మము, పడిశము, చీమిడి మొదలైనటువంటి కళ్య వీటితో కూడుకునే ఉంటుంది కదా. అటువంటి దుర్గంధాలతో కూడుకొని ఉన్నటువంటి ఈ ముఖమునందు శ్వాసించడము మొదలైనటువంటి వాటితో కూడుకొని ప్రణాళిక రూపమైనటువంటి ఈ ముక్కు అనబడేటువంటి ఇంద్రియము చేత దాని బలమున నియోగింపబడుచూ ఉన్నాను. సువాసనలు దుస్ దుర్వాసనలు అనేటువంటి దానిని నిగ్రహించలేకపోవడం వల్ల అని చెబుతూ భక్ష్యము కానీ అభక్ష్యాల గురించినటువంటి విచారణ లేనటువంటి అంటే తినేవా తినడానికి యోగ్యము కానివా అనేటువంటి విచారణ కూడా లేకుండా ఈ జిహ్వ అంటే ఈ నాలుక అనబడేటువంటి ఇంద్రియము ద్వారా నేను ఎలాగంటే గజ లేదా శృగాళము, ఏనుగులు లాగానే నక్కలు లాగానే వాటిని మరి రక్షింపబడినవి ఉండి క్రిములు, కీటకాలు, పశువులు మొదలైనటువంటి యోని రూపాలైనటువంటి ఈ దుఃఖరూప పర్వతాలపై నేను విసరవేయబడుచూ ఉన్నాను. ఏది పడితే అది తింటూ ఉన్నాను. అంతేకాదు, గ్రీష్మకాలములందలి ప్రదీప్తుడగు సూర్యుని యొక్క తాపాన్ని నిరోధింపజాలనట్లుగానే నేను ఈ త్వగీంద్రియం యొక్క అంటే గ్రీష్మకాలము ఎండ వేడిమి ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే సూర్యుని యొక్క తాపం ఇంకా తప్పింపజేస్తుంది, దాన్ని ఎటు కూడా ఆపుకోలేము. అలాగే దానిని ఆపలేనట్లుగానే ఈ చర్మము యొక్క స్పర్శలోలత్వాన్ని, ఈ చర్మానికి ఏం కావాలి? శీతలం కావాలి, అధికమైన తాపముతో ఉన్నట్లు. అలాగే ఈ స్పర్శ సుఖాలను గురించి నేను నిరోధించుకోలేకపోయాను అని చెబుతూ, అంతేకాదు సుఖదాయకమైనటువంటి శబ్దరసము అంటే ఏ నాలుకైతే ఉన్నదో ఆ యొక్క శబ్దరసము అంటే సుఖదాయకమైన ఈ శబ్దరసము అంటే చెవి ద్వారా వినబడేటువంటి వీణులు విందైనటువంటి శబ్దము. అది ఏ విధంగా ఇష్టమైనటువంటి శబ్దమైతే చాలా సుఖాన్ని కలిగిస్తుంది. అటువంటి శబ్దం కోసం ఆస్వాదనమున అనురాగము కలిగి ఉన్నటువంటి ఈ శ్రవణము అనబడేటువంటి దాని యందు, వినడము అనేటువంటి దాని యందు ఆ శక్తుల యొక్క కోమలత్వాన్ని అభిలషిస్తూ కోరుతూ ఏ విధంగా అంటే హరిణములాగానే లేడి గనక వేటగాడు వేసేటువంటి ఏలలకు అది పరిగెత్తిపోకుండా చెవులు రిక్కించి విని వేటగాని వలలో వేటగాని వేటుకు బయట మరి పడిపోయినట్లుగానే ఆ విధంగా శబ్దము అనబడేటువంటి కోమలమైనటువంటి ఆ గడ్డిని ఆశించి లేడి పడిపోయిన విధంగానే ఈ శ్రవణము సుశబ్ద దుశబ్దాలు అనేటువంటి శబ్దాల కోసం నేను నన్ను నేను భయంకరమైనటువంటి స్థానమును నియోగిస్తూ నియోగించుకున్నాను. అంతేకాదు, ప్రియమునర్చేటువంటి వారు, వందనము ఆచరించేటువంటి వారు, మనకి మంచి చేసేటువంటి వారు, మనకు నమస్కరించేటువంటి వారు, మన సేవకులు, మనకి తగ్గి ఉండేటువంటి దాసదాసీ జనములు, వినమ్రులు, మన పట్ల వినయము కలిగి ఉన్నటువంటి సేవకుల చేత ఉచ్చరింపబడినటువంటి వాద్యము, గానము మొదలైనటువంటి శబ్దాల చేత మిళితమైన అనేక శుభ శబ్దాల వైపుకు కూడా నేను ఆ వైభవాన్ని కూడా నేను విని ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు శబ్దవంతాలైనటువంటి మణుల యొక్క ఆభరణాలను కూడా, అంటే కొన్ని ఆభరణాలు శబ్ద రవాలను చేస్తాయి, అటువంటి ఆభరణాలను ధరించేటువంటి వారును తమ యొక్క ఐశ్వర్యముల చేత మనస్సును హరించేటువంటి వారు అగు అనేక మంది స్త్రీలను, వైభవాలను, దిక్కులను, సముద్రాలు, పర్వతాలు మొదలైనటువంటి తీరాలను వాటిని అన్నింటినీ కూడా నేను చూసి ఉన్నాను.
అని చెబుతూ చిరమాస్వాదితాః స్వాదు చమత్కారా మనోరమాః ప్రవహ ప్రహ్వకాంత జనానీతాః షడ్రసా గుణశాలినః. తమ రుచి యొక్క చమత్కారము చేత మనోరమమైనటువంటివి ఏది నాలుక యొక్క స్పర్శ ద్వారా ఆ యొక్క చమత్కారము చేత మనస్సుకు ఎంతో ఆనందాన్ని కలిగించేటువంటి వినమ్రలయగు స్త్రీల చేత కొనిరాబడినటువంటి నమ్రత కలిగినటువంటి మగువల చేత మరి తీసుకురాబడినటువంటి ఆ షడ్రస అంటే ఆరు రకాలైనటువంటి వస్తువుల యొక్క రుచులతోటి కూడా మరి కలిపి పాకచాతుర్య రూపము వండినటువంటి పదార్థాల యొక్క గుణాల చేత శోభాయమానములైనటువంటి పదార్థాలను చిరకాలము కూడా నేను ఆస్వాదించాను స్వామి అని తెలియజేస్తూ, అంతేకాదు పట్టు వస్త్రాలు, స్త్రీలు, హారాలు, పుష్పశయ్యలు, సుగంధ శీతల మందవాయువులు, భోగస్థితులు యందు కూడా నేను నిండిపోయి పూర్ణంగా నిర్విఘ్నతాపూర్వకంగా స్పృశించి ఉన్నాను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.